ములకల చెరువు ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం కేసు బయటపడితే అందులో ములకల చెరువు దాంట్లో తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఆయన, ప్రస్తుతం మొన్నటి వరకు ఇన్ఛార్జిగా ఉన్న ఆయన, అండ్ తెలుగుదేశం పార్టీలో ఉండి కాంగ్రెస్లో 2 మర్డర్లు చేస్తే కాంగ్రెస్ వాళ్ళను యవజ్జీవ కారాగార శిక్ష అమలు ఆయన జైల్లో ఉంటే చంద్రబాబు గారు 14లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన క్షమాభిక్ష పెట్టి ఆ టీడీపీ నేతను బయటకు తెచ్చారు. ఆ యావజ్జీవ కారాగార శిక్ష పడి చంద్రబాబు గారి క్షమాభిక్షతో బయటకు వచ్చిన వ్యక్తి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఇన్ఛార్జ్గా ఉన్న వ్యక్తి, ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తులు, వీళ్ళందరూ నకిలీ మద్యంలో ఇరుక్కుంటే తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ మీడియా ఏమంటుంది? దీని వెనకల జగన్ పార్టీ నాయకులు ఉన్నారు, వాళ్ళే వీళ్ళని అడ్డుపెట్టి చేయించారు, వీళ్ళందరూ వాళ్ళ కోవర్టులు అని చెప్పి వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం. తాజాగా హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరి అనే అతను లక్ష్మీనాయుడు అనే వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు బండి మీద పోతుంటే గుద్ది చంపేశారు కదా, ఒకరు చనిపోయారు, మిగతా వాళ్ళు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో ఉన్నారు. ఇందులో కాపు సంఘాలు అయితే తీవ్ర ఆగ్రహాన్ని వెలుబుచ్చుతూ ఉన్నారు, తీవ్ర ఆవేశాన్ని, దీని మీద ఉద్యమాలు చేస్తామంటూ ఉన్నారు. అది పెద్ద రచ్చ గొడవ గొడవ అవుతూ ఉంది. అయితే దీన్ని కూడా దీని వెనక కూడా కులాల మధ్య గొడవలు పెట్టాలని చెప్పి జగనే ప్రయత్నం చేస్తున్నారు, వైసీపీ ప్రయత్నం చేస్తుందని మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా ఈ విధంగా, అంటే ఇప్పుడు కులాల మధ్య గొడవలు పెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు ఈ హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరి అనే ఆయన ఫార్చునర్లో వెనక నువ్వు చౌదరి అని రాసుకో అని జగన్ గారు చెప్పి ఈ చౌదరితోటి చెప్పి ఆ నాయుడుని ఢీ కొట్టమని చెప్పారా? అంటే ఎట్లా కుల సంఘాల వాళ్ళు రాజకీయాలు చేస్తూ ఉన్నారనో, కుల సంఘాల వాళ్ళు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారా అంటే ఆ కుల సంఘాల వాళ్ళకు వీళ్ళు అర్థమయ్యేటట్లనే చెప్పాలి, లేకుంటే ఆ కుల సంఘాలతో వీళ్ళు మాట్లాడుకోవాలి. కుల సంఘాల వాళ్ళ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరి అని ఆయన లక్ష్మీనాయుడును ఢీకొట్టి బండి మీద కొట్టి చంపేస్తే ముగ్గురు పోతూ ఉంటే ఇద్దరు తీవ్ర గాయాలతో ఉంటే ఇది పెద్ద ఇంత చర్చ అయితే ఇంత ఇష్యూ అయితే అదిగో దీని వెనకలే జగన్ ఉండు అంట. నకిలీ మద్యంలో అంత టీడీపీ కరడు కట్టిన బ్యాచ్ బయటపడితే అదిగో దాని వెనకలే జగన్ ఉండు అంట. జగన్ అంత బలవంతుడు అని చెప్పి బహుశా ఆయన కానీ తెలిసి ఉండదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళతో కరడు కట్టిన తెలుగుదేశం పార్టీ వాళ్ళతో కూడా మనము పని చేయించుకోవచ్చు, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావచ్చు అని ఇంత ధైర్యం ఉన్నట్లు, లేకుంటే ఇంత స్ట్రాటజీస్ తెలిసినట్లు జగన్ కూడా తెలిసి ఉండదేమో వీళ్ళు చెప్పేంతవరకు. జగన్ కూడా తెలిసి ఉండదు. ఏదన్నా బయటపడి జగనే, వీళ్ళు వీళ్ళు నకిలీ మద్యం తయారు చేసుకుని బయటపడ్డా అదిగో జగనే ఉంటాడు. ఒకరు ఇంకొకరిని చంపేసినా కూడా అది దాని వెనకల జగనే ఉంటాడు. రెండు తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి మద్దతుగా ఉన్న రెండు సామాజిక వర్గాలు రోడ్డెక్కి తిట్టుకుంటూ ఉంటే దాని వద్ద జగనే ఉన్నాడు. రోడ్డెక్కి కొట్టుకుంటూ ఉంటే దాని మధ్య జగనే ఉన్నాడు. రోడ్డెక్కి సంపుకుంటూ ఉంటే దాని వెనక జగనే ఉన్నాడు. అన్ని వెనక జగనే ఉన్నాడా? అధికారంలో లేకున్నా 11 సీట్లకు పరిమితమైన జగన్ మీద ప్రతినిత్యం వీళ్ళు దుష్ప్రచారం చేస్తున్నా, ప్రతినిత్యం వీళ్ళు విషం చిమ్ముతూ ఉన్నా జగన్ నామస్మరణతో వీళ్ళ రోజులు గడిచిపోతూ ఉన్నా, వ్యవస్థలన్నీ వీళ్ళ చేతుల్లో ఉన్నా వాటన్నిటిని నడిపించేది మాత్రం జగనేనా? అబ్బో, జగన్ ఇంత బలవంతుడా? బహుశా వైసీపీ కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలిసిండదేమో నేను ఇంత బలవంతుణ్ణి అని వీళ్ళు చెప్పేంతవరకు.